హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Purvi's Telugu Shoppee. నేను ఇప్పుడు చూపించే వీడియో మొత్తం మంగళగిరి పట్టు శారీస్ అండి. నా పర్సనల్గా అయితే నేను పర్చేస్ చేశాను, సో అందుకు మీకు కూడా చూపిస్తున్నాను, చూసేయండి. ఇది బ్రింజల్ కలర్ వచ్చి మ్యాట్ ఫినిషింగ్ వర్క్ అయితే ఇచ్చాడు బార్డర్ అంతా. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ ప్యాచెస్లా ఇచ్చాడు, మ్యాట్ ఫినిషింగ్ వర్కే. వీటిల్లో చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. చూడండి ఎన్ని శారీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో, అన్నీ అయితే చాలా బాగున్నాయండి. అండ్ రీజనబుల్ కాస్ట్లోనే మనకైతే అవైలబుల్గా ఉంటాయి. అండ్ మంగళగిరి పట్టులోనే మనకి ఇన్ని ఫ్యా ఇన్ని మోడల్స్ ఉన్నాయని నాకు అక్కడికి వెళ్ళాకే తెలిసింది. చాలా వెరైటీ ఆఫ్ కాంబినేషన్స్ కానీ ఫ్యాబ్రిక్స్ కానీ చాలా ఉన్నాయి. అంటే మనం పార్టీ వేర్గా ఏ అకేషన్కి తగ్గట్టుగా అట్లా ఉన్నాయండి వీళ్ళ దగ్గర అయితే. బార్డర్ లెస్లో ఉన్నాయి, బార్డర్ ఉండి ఉన్నాయి. ఇది వచ్చేసి రంగోలీ డిజైన్ అనమాట. ఇది బ్లౌజ్ కూడా వాడు ప్లెయిన్ ఇచ్చాడు అండ్ హ్యాండ్స్కి డిజైన్ ఇచ్చాడు, రంగోలీ డిజైన్. అండ్ నేను ఇదైతే పర్సనల్ పర్చేస్ చేశానండి. దీనికి నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, చూసేయండి తర్వాత. ఈ కలర్ అయితే మాకు బాగా నచ్చింది, తీసుకున్నాం. అండ్ మంగళగిరి పట్టులోనే ఇక్కత్ స్టైల్ అనమాట, చూడండి. అండ్ మా ఇది ప్లెయిన్ శారీ ఇచ్చి డిజిటల్ డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు. అండ్ ఇట్లా మనం వెరైటీ ఆఫ్ కాంబినేషన్స్కి వెరైటీ ఆఫ్ బ్లౌజ్ డిజైన్స్ కూడా మనం చూస్ చేసుకోవచ్చండి. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ పట్టు చూడండి. బార్డర్ అంతా హాయిగా పెద్దదిగా ఇచ్చి వాడు చాలా బాగా డిజైన్ అయితే చేశాడు. అండ్ ఇది సెమీ పట్టు అనమాట, ప్లెయిన్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్ వచ్చి పెసర్ గ్రీన్ బ్లౌజ్ వచ్చి రాణి పింక్ శారీ ఇచ్చాడనమాట. అండ్ ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ ఇంకా బాగుంది, వైలెట్ కలర్ అండ్ సంపెంగ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇది వచ్చేసి ఫంక్షన్ వేర్గా మనం వేర్ చేయొచ్చండి. మ్యారేజెస్కి, రిసెప్షన్స్కి అలా పెద్దది హ్యాండ్తో వాళ్ళు వేవింగ్ అయితే చేశారంట. చాలా బాగుంది అసలు శారీ మొత్తం, చాలా చాలా బాగుంది అసలు. మాకు చూడటానికి చాలా అయితే బాగా నచ్చింది కలర్ కాంబినేషన్ కూడా చూడండి. అండ్ సూపర్ నెట్ క్లాత్లోనే మనకి మంగళగిరి పట్టులోనే సూపర్ నెట్ స్టైల్లో ఇచ్చాడు. చాలా వెయిట్లెస్ అండి ఇది అయితే. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా పేస్టల్ కలర్స్ ఇచ్చాడు, డార్క్ కలర్స్ ఇచ్చాడు. నాకైతే పేస్టల్ కలర్స్ నచ్చినాయండి. మీకేం నచ్చిందో కమెంట్ చేసేయండి. మీకు ఏ క ఏ శారీ నచ్చిందో నాకు మెసేజ్ చేయండి. అండ్ వీటిల్లోనే సాఫ్ట్ క్లాత్లోనే పిచ్వై వర్క్ వచ్చింది. ఇదిగోండి పిచ్వై వర్క్ చాలా బాగుంది. పిచ్వై వర్క్ కూడా ఇప్పుడు చాలా ట్రెండ్ కదా. నాకైతే వైలెట్ కలర్ది అయితే violet and red colour combination అయితే నచ్చింది చూడండి. ఇలాంటి షాపింగ్ సర్వీసెస్ మీకు కావాలి అంటే వెంటనే D M us. Bye, see you in the next video.